కార్తీక మాసంలో లాస్ట్ వారం కదండి ఈరోజు. ఇంకెళ్ళి మార్నింగ్ అయితే లేసేసి మా స్వామి అయితే ఇంట్లో పూజ చేసేసారు. స్వామి అని ఎందుకు అంటున్నానంటే మాల అయితే వేసుకున్నారు కదా, శివుడు మాల వేసుకున్నారు మా హస్బెండ్. సో ఇంక ఈ వన్ మంత్ నుంచి స్వామియే పూజ చేస్తున్నాడు ఇంట్లో. అయినా ఇంట్లో దీపం పెట్టవలసింది మగవారే అని చెప్పి అంటారు, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అది ఇది అని చెప్పి. నాకైతే అదైతే తెలియదండి. ఇంకా మా వారైతే ఇంట్లో పూజ అయితే డైలీ చేస్తున్నారు. పూజ కంప్లీట్ అయిపోయి బయటకైతే వెళ్ళిపోయారు. డైలీ ఇంట్లోనే చేస్తారు టిఫిను, బట్ ఈరోజు అయితే ఇంకా పిండి అయిపోయింది, బయటే తినేసాము. ఇంకా అందరూ ఇంటి దగ్గర, మా ఇంటి దగ్గర టిఫిన్ ఉండిద్ది, అక్కడ నుంచి తీసుకొచ్చాము. మా ఇంటి దగ్గర టిఫిన్ ఫేమస్ అండి ఆమె దగ్గర. రేపు ఆ వీడియో కూడా పెడతాను మీకు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసేయండి. ఇంక ఈరోజు లంచ్లోకి అయితే బీరకాయ కర్రీ అయితే చేశాను మసాలా వేసుకొని. ఇంట్రెస్ట్ లేని వాళ్ళు మసాలా స్కిప్ చేసేసి నార్మల్గా చేసుకోవచ్చు, లేదంటే పాలైనా సరే పోసుకోవచ్చు. వీడియో నచ్చితే please subscribe. Thanks for watching. Bye bye.